ఉన్నాడు దేవుడు అనగానే వెంటనే ప్రశ్న, ఆ దేవుణ్ణి ఎలా పట్టుకోవాలి? తర్వాత శ్లోకంలో చెబుతున్నాడు ఖచ్చితంగా. యస్య చిత్తం ద్రవీభూతం కృపయా సర్వజంతుషు, యస్య చిత్తం ద్రవీభూతం కృపయా సర్వజంతుషు తస్య జ్ఞానేన మోక్షో హి న జటాభస్మలేపనైః. యస్య చిత్తం ద్రవీభూతం కృపయా సర్వజంతుషు, ఎవడి మనస్సు బాధపడుతున్న జీవిని, మనిషిని కానీ ఏ జీవిని కానీ చూడగానే ఎవడి మనస్సు కరిగి నీరైపోతుందో ఆ మనస్సులో దేవుడు ఉంటాడు అని చెబుతున్నాడమ్మా. మనస్సులో దేవుడు ఉంటాడు. ఇప్పుడు దేవుడు ఎక్కడ ఉంటాడో ఆలోచించండి దయచేసి. విగ్రహాల్లో ఉండడు, మన మనోనిగ్రహంలో ఉంటాడు. ఆ మనస్సును మనం బాగు చేసుకోకుండా ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరిగినా, 18 శక్తిపీఠాలు తిరిగినా అన్నీ బస్టాండ్ చుట్టూ, రైల్వే స్టేషన్ చుట్టూ తిరగడంతో సమానం. ఏ ఫలితము రాదు. అనవసరంగా మాయలో పడకండి. సంస్కరించుకోవలసింది మన మనస్సుని. ఈ కుళ్ళుబోతు ఆలోచనలు మాన్నప్పుడు నువ్వు ఎన్ని పీఠాలు తిరిగితే ఏం ఉపయోగం? తీరా కాశీ పెడతాం మనం, అక్కడి నుంచి ప్రసాదం పట్టుకొస్తాం. ఆ ప్రసాదం ముందెవరు తినాలి, వెనకెవరు తినాలని ఇంట్లో యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం ఉన్నాక కాశీ ఎందుకమ్మా? ప్రసాదం విలువ పెంచేస్తాం మనం. ప్రసాదం అంటే దైవానుగ్రహం. వేదాంత శాస్త్రంలో ప్రసాదానికి అర్థం లడ్డు కాదు, దైవానుగ్రహం. అది అనుగ్రహం, దానికి ఒక సింబల్ అది. నువ్వు ఎన్ని లడ్డూలు పట్టుకొచ్చినా అది ప్రసాదం కాదు. పైగా విచిత్రంగా మాట్లాడతా, మేము బోల్డు లడ్డూలు కొన్నాం, ఎలాగ బ్లాకులో కొన్నాడు దేవుడు లడ్డూలు బ్లాకులో కొన్నావు, నిన్ను దేవుడు ఊరుకుంటాడు, మొత్తేస్తాడు పట్టుకుని. ఇక్కడ బ్లాకులో కొంటావు, పైగా సిగ్గులే చెబుతున్నావు. ఇక్కడ బ్లాకును నువ్వు ప్రోత్సహిస్తున్నావు. ఎందుకంటే ఇవాళ పెళ్ళిళ్లలో, పిల్లల పుట్టినరోజుల్లో తిరుపతి లడ్డూలు పంచిపెడుతున్నారండి. ఎంత తప్పు! దేవుడు ప్రసాదం తీసుకొచ్చి అందరికి ఎలా వచ్చింది నీకు అసలు ఇన్ని లడ్డూలు? ఎంతమంది పేదవాళ్ళు అక్కడ క్యూలో నిలబడి ఇంత లడ్డూ ముక్క దొరక్క ఏడుస్తూ పోయారండి. వాళ్ళు ఏడుచిందే కదా మనకి ఇది వచ్చింది. ఎవరినో ఒక పెద్ద ఆయన పట్టుకున్నా మన ఇంటికి వచ్చేసి 1000 ప్యాకెట్లు. ఇవన్నీ దేవుడికి తెలియదు అనుకుంటున్నారా? మొత్తేస్తాడు, మొత్తం మొత్తేస్తాడు కూర్చోబెట్టి. చేసిన పాపాలన్నిటికీ శిక్షలు ఉంటాయి, అనుమానం ఎలా. ఈ మధ్యనే వరంగల్లో గరుడ పురాణం మీద మాట్లాడినా 21 నరకాలు, 21 పాపాలు, 21 శిక్షలు చెప్పా. త్వరలో విడుదల, మా యూట్యూబ్లో వస్తుంది, మొత్తం చూడండి. పాపాలు తగ్గుతాయి కనీసం. పూర్తిగా చెప్పే మొహమాటం లేక.